అర్జున్, ఒక 1000 రూపాయలు ఉంటే ఇస్తావా పర్లా? మళ్ళా నువ్వు డబ్బులు ఇచ్చినట్లుగా అమ్మకు తెలియకూడదు, సరేనా?
దానికైతే నాన్న నువ్వు చేతులు అట్లా పెట్టుకున్నావు? ఉండు. ఇదిగో, డబ్బులు కావాలని అడుగు అంతే. నువ్వు చేతులు అట్లా పెట్టుకోవద్దు నాన్న. సరే పోదనా?
ఆ.
ఏమన్నా కావాలంటే అడుగు నాన్న. అమ్మకేం చెప్పనులే. ఆ? ఏమన్నా అంటే ఫోన్ చేయి నాన్న, మొహమాటం ఏం పడద్దు. సరే, బాయ్ నాన్న.
ఏమైందిరా, ఏం ఆలోచిస్తున్నావు?
ఏం లేదురా, నాన్న ఎప్పుడు లేనిది పొద్దున్న డబ్బులు అడిగినారు. అదే ఆలోచిస్తా ఉన్నా. నాన్న ఇంతకుముందు ఎప్పుడు అట్లా అడగలేదురా. నాన్న డబ్బులు ఇచ్చేవాడే కానీ ఎప్పుడు అట్లా అడగలేదురా. అదే ఏమైందా అని ఆలోచిస్తాను. మూడ్ అంతా ఏమోలే, పోదాం పదా.